గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అంటే నా పేరు Shekhar. Welcome back to our YouTube channel NKS Price Action Trading in Telugu. So market tight ఒక రేంజ్ లో ఫార్మేషన్ అయ్యి ఎండ్ ఆఫ్ the day వచ్చేసి మనకి డోజీ లాగా ఫార్మేషన్ అయింది. నిన్న బాగా పడిన మార్కెట్ ఆ కంటిన్యూషన్ ఫాలింగ్ అనేది లేకుండా ఈ రోజు డోజీ లాగా ఫార్మేషన్ అయింది. నేను ప్రతి మంత్ లాస్ట్ వీక్ ఎక్స్పైరీ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్పైరీ వీక్ లో డేస్ గురించి నేను కంప్లీట్ గా అనాలిసిస్ చేస్తూ ప్రతి మంత్ మీకు చెప్తూనే ఉన్నాను. సో దాని ప్రకారం ఆలోచించుకుంటే ఎప్పుడైనా సరే నా దగ్గర ఉన్న పొజిషన్ నేను వేరే కాంట్రాక్ట్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు నా దగ్గర ఒక రిలయన్స్ ఫీచర్ ఉంది, ఇప్పుడు ఎక్స్పైరీ అయిపోతుంది. అయిపోతున్నప్పుడు నేను కొనుక్కోవాలి, ఎందుకంటే దాని మీద నేను హోల్డ్ చేస్తున్నాను కాబట్టి కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ప్రైస్ అనేది తక్కువ ప్రైస్ కి అవైలబుల్ ఉంది అనుకోండి, నాకు ప్రాఫిట్ అవుతుంది. అలాగే అమ్మేవాళ్ళు తక్కువ ప్రైస్ కి అమ్మరుగా, కాబట్టి ఆ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే పైకి వెళ్తుంది అనే మార్కెట్ కనిపిస్తుంది, మళ్ళా మార్కెట్ కిందకి వస్తుంది, మళ్ళీ పైకి వెళ్తుందని అనిపిస్తుంది, మళ్ళీ కిందకి వస్తుంది. అంటే నాకు తెలిసి ఈ రోజు అగ్రెసివ్ గా ఫాల్ కాలేదు కాబట్టి రేపైతే ఖచ్చితంగా నేను సైడ్ వేస్ ట్రేడ్ అవుతుందని చెప్పి అనుకుంటాను. బట్ ఫాలింగ్ అవ్వటానికి ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, అలాగే రేజింగ్ అవ్వటానికి ఏ అయితే అవకాశాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. కాబట్టి మనం కంటెంట్కి వెళ్ళిపోదాం. మనం Nifty 50 index daily time frame లో ఉన్నాం. సో అనాలిసిస్ చేసుకుందాం. చూడండి, ఒక ఫోర్త్ డే హై తర్వాత మార్కెట్ ఫాల్ అయింది. మార్కెట్ ఫాల్ అయిన తర్వాత యాక్చువల్ గా ఇటువంటి ట్రెండింగ్ లో ఇలా ఫాల్ అయినప్పుడు ఆ కంటిన్యూషన్ ఫాలింగ్ డెఫినెట్ గా ఉంటుంది. మీరు చూడండి, ఇక్కడ 1, 2, 3, 4, 4 రోజులు అయిందా, ఫాల్ అయిందా, అయిన తర్వాత ఫాల్ అయిందా లేదా? ఓకే చూడండి, 1, 2, 3, 4, 4 రోజుల తర్వాత ఫాల్ అయిందా, మళ్ళీ ఫాల్ అయిందా. సో సేమ్ ప్రైస్ యాక్షన్ మనం అర్థం చేసుకోవాలంటే ప్రీవియస్ టైమింగ్స్ లో జరిగే ట్రెండింగ్ ని మనం అబ్జర్వేషన్ చేసి దాని ప్రకారంగా మనము ప్రెడిక్ట్ చేయొచ్చు మార్కెట్ లో. కానీ ఎవ్రీ టైం అలా జరగకపోవడానికి కారణం అంటే మీకు ఇప్పుడు 1 2 3 ఎగ్జాంపుల్ చూపించాను కాబట్టి మనం చూసే చార్ట్ లో జూలై నుంచి మార్కెట్ ఉంది, ఇప్పుడు సెప్టెంబర్ ఆగస్ట్ ఎండింగ్ లో ఉంది. జూలై నుంచి చూస్తే 2 సార్లు వర్కౌట్ అయింది, థర్డ్ టైం ఎందుకు వర్కౌట్ కాదు అనే ప్రొడక్షన్ లో ఒక బ్రేక్అవుట్ అయితే బ్రేక్ డౌన్ అయినా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మార్కెట్ ఆ లెవెల్ వరకు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి నిన్నటి వీడియోలో మనం కవర్ చేసాం. ఇప్పుడు ఈ రోజు చూస్తుంటే ఇప్పుడు నెక్స్ట్ ఒక రోజు ఉంది, తర్వాత హాలిడే ఉంది, రేపు మంగళవారం, బుధవారం హాలిడే ఉంది, గురువారం, అంటే మనకు 2 రోజులు ఉంది ఎక్స్పైరీ. కాబట్టి కొద్దిగా హై వాల్టాలిటీ ఉంటుందని చెప్పి నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. అదే విధంగా ఆలోచిస్తే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఫాస్ట్ గా పెరిగినట్టే పెరిగి మళ్ళా కిందకి వచ్చి మళ్ళా పెరిగి మళ్ళీ కిందకి వచ్చింది చూడండి. అంటే ఆ విధంగా మార్కెట్ యొక్క బిహేవియర్ ఎందుకు ఉంటది అంటే ఆ సిచ్యుయేషన్ ఇప్పుడు మార్కెట్లో ఉంది కాబట్టి. అంటే మంత్ లో లాస్ట్ వీక్ లో ఈ విధంగా జరగడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. మనం ఇంట్రాడే టైం ఫ్రేమ్ లోకి వచ్చేద్దాం. 15 నిమిషాలు లాస్ట్ మినిట్ లో మనకి చూస్తే ఒక 1 అవర్ నుంచి మనం చూస్తే ఇక్కడ ఏ విధమైన ట్రెండింగ్ లేకుండా మార్కెట్ సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ ఉంది. కొన్ని గ్లోబల్ గా వచ్చే న్యూసెస్ కూడా మార్కెట్ వెయిట్ చేస్తూ ఉంది. కాబట్టి కొన్ని గ్లోబల్ న్యూసెస్ మార్కెట్ లో వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దాని యొక్క ఇంపాక్ట్ కూడా మార్కెట్లో తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని లాస్ట్ 1 అవర్ లో మార్కెట్ ఎటువంటి డైరెక్షన్ లేకుండా డైరెక్షన్ లెస్ ట్రెండ్ ని మనకి చూపించడం జరిగింది అన్నమాట. ఎనివే మనకు తెలుసు మార్కెట్ ఈ లెవెల్ నుంచే మార్కెట్ పెరిగింది. ఆల్మోస్ట్ మనకి ఈ లెవెల్ నుంచి మార్కెట్ పెరగలేదు, ప్రైస్ బాగా రిజెక్ట్ అయింది. ఈ ప్రైస్ రిజెక్ట్ అయిన తర్వాత మనము -300, -200 అని ఏ విధంగా మనం ప్రెడిక్ట్ చేసామో అదే లెవెల్లో డే హై దగ్గర మార్కెట్ ప్రైస్ రిజెక్షన్ అయింది కాబట్టి ఆ ఫాలింగ్ మనం ఎక్స్పెక్ట్ చేసాం. అదే ప్రకారంగా ఆలోచిస్తే ఇప్పుడు ఇక్కడ ప్రైస్ రిజెక్ట్ అయిన తర్వాత క్యాండిల్ యొక్క లో ఉంది చూసారా, అది మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ 24,920 రేపటికి సపోర్ట్ లెవెల్. ఓకే, అలాగే 25,040 అనేది రేపటికి రెసిస్టెన్స్ లెవెల్. రెసిస్టెన్స్ లెవెల్ పెట్టుకోండి. రెసిస్టెన్స్ లెవెల్ దాటినా కూడా మార్కెట్ లో ప్రీవియస్ టైమింగ్స్ లో అంటే మొన్న జరిగిన సినారియో చూస్తే ఇక్కడ మొత్తం బేరిష్ మూవే ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి కంప్లీట్ గా బుల్లిష్ మూవ్ అయితే అవటానికి అవకాశం లేదు. ఈవెన్ 25,040 దాటినా కూడా 25,080 కానీ 100 కానీ ఎక్కడి నుంచి అయినా ప్రైస్ రిజెక్షన్ అయ్యి మళ్ళీ మార్కెట్ కిందకి రావాల్సిందే కానీ అగ్రెసివ్ గా మార్కెట్ పెరిగే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఓపెనింగ్ లో కనుక 24,940 కాదు 950, 24,950 సపోర్ట్ లెవెల్. ఈ 950ని దాటి మార్కెట్ ఓపెన్ అయ్యి అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కిందే క్లోజ్ అయినా కూడా మార్కెట్ లో ఫాల్ కొద్దిగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది మనం ప్రీవియస్ చెప్పుకున్న దాని ప్రకారము 8:30 are 7:30 ఆ రేంజ్ వరకు వస్తేనే రియల్ రివర్సల్ పాసిబుల్ కావడానికి అవకాశం ఉంది. కానీ ఈ రోజు నేను చెప్పిన లెవెల్స్, నిన్నటి లెవెల్స్ ఏదైతే ఆ లెవెల్స్ రీచ్ అయితే మార్కెట్ డెఫినెట్ గా రికవరీ మోడ్ కోసం నేను ఎక్స్పెక్ట్ చేసేవాడిని. బట్ మార్కెట్ ఒక రేంజ్ లో అక్కడక్కడే ట్రేడ్ అయింది కాబట్టి, అంటే ఒక డోజీ లాగే ఈ రోజు ఫార్మేషన్ అయింది కాబట్టి సో ఫాల్ అయితే ఇంకా ఎక్కువ ఫాల్ అవటానికి అవకాశం ఉంది అనేది ఈ ఇండికేషన్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ లో. చూడండి, బ్యాంక్ నిఫ్టీలో అయితే సేమ్ పర్ఫెక్ట్ గా జరిగింది. ఓకే, సో మనం నిఫ్టీలో ఏం చెప్పుకున్నాం, లాస్ట్ 1 అవర్ లో బాగా జిగ్జాగ్ అయిందని చెప్పాము. ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్ లో జిగ్జాగ్ అయింది. ఈ డైలీ టైం ఫ్రేమ్ లోంచి మార్కెట్ బయటికి వచ్చిందంటే అయితే ఫ్రీ ఫాల్ అయితే డ్యామ్ షూర్ గా అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు క్లోజింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కింద మనం పెట్టుకోవాలి. 55,140 ఆ లెవెల్ మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ కింద మనం చూసుకోవాలి. అలాగే ఎప్పుడైతే ఇది 54,900 ని బ్రేక్ చేసుకుంటూ కింద క్లోజ్ అయినా, గ్యాప్ డౌన్ అయ్యి కింద క్లోజ్ అయినా కూడా మార్కెట్ లో ఫాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రేజ్ ఎక్కడి వరకు నుంచి రావడానికి అవకాశం ఉందనే పాయింట్, రేజ్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకుంటే 55,950 లెవెల్ పైన వన్ డే క్లోజ్ అయితేనే, బుల్లిష్ క్యాండిల్ గా క్లోజ్ అయితేనే ప్రాబబిలిటీ మార్కెట్ పైకి వెళ్ళటానికి. అదర్వైజ్ మార్కెట్ లో పైకి అయితే మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. వాలటాలిటీ అయితే మార్కెట్ లో ఉంటది. ఇప్పుడు నిన్న ఫాల్ అవడానికి అవకాశం ఉంది అని చెప్పాము. ఫాల్ అవడానికి అవకాశం ఉంటే మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత కరెక్షన్ తీసుకుంది. ఆల్మోస్ట్ ఒక లైక్ అనుకుందాం, ఒక 70 80 పాయింట్లు అయితే అక్కడి నుంచి మళ్ళా 50 పాయింట్ల కింద పడింది. తర్వాత మళ్ళా ఈ 50 నుంచి మళ్ళా 80కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక 40 పాయింట్లు వెళ్ళింది, మళ్ళా కిందకి వచ్చింది. అంటే ఆ వాలటాలిటీ అనేది క్రియేట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనము డైలీ 15 మినిట్స్ టైం ఫ్రేమ్ లోకి వచ్చేద్దాం బ్యాంక్ నిఫ్టీ. సో ఈ లెవెల్లో నుంచి మార్కెట్ ట్రై చేసిన మార్కెట్ కానీ వెళ్ళలేదు. అదే లెవెల్ నుంచి చూస్తే మార్కెట్ వెళ్ళలేదు. అదే లెవెల్ నుంచి చూస్తే మార్కెట్ ఇక్కడ కూడా వెళ్ళలేదు. కాబట్టి ఇన్ కేస్ మార్కెట్ వెళ్ళాలి అంటే ఈ 55,250 లెవెల్ పైన మార్కెట్ ఓపెన్ అయ్యి పైనే క్లోజ్ అవ్వాలి. ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్లో హైయెస్ట్ వాల్యూమ్ ఉంటే అప్పుడు మాత్రమే, అంటే ప్రీవియస్ అంటే నేను ఇవాళ జరిగిన ట్రెండ్ లో ఉన్న యావరేజ్ వాల్యూమ్ కన్నా ఒక 3 times 4 times highest volume ఒక ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్లో ఉంటే ఆ క్యాండిల్ హై పై నుంచి మనం బయ్యింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అలా జరిగితేనే bullish mode, otherwise bullish mode లేదు. 55,100 ని మనం సపోర్ట్ లెవెల్ కింద, 54,900 ని కూడా సపోర్ట్ లెవెల్ కింద మనం పెట్టుకుందాము. డైలీ టైం ఫ్రేమ్ లో మనకి 54,900 కనబడింది. ఇప్పుడు ఇంట్రాడే చూస్తుంటే 55,100 కనిపిస్తుంది. కాబట్టి ఈ మనం రెసిస్టెన్స్ లెవెల్ 250 55,000, అలాగే 55,100 సపోర్ట్, 54,900 కూడా మనం సపోర్ట్ లెవెల్ కింద మనం పెట్టుకుందాం. సో రేపు ఓపెనింగ్ దీన్ని బట్టి మార్కెట్ డిపెండ్ అయి ఉంటుంది ట్రెండింగ్. రేపు కనుక ఈ రోజు హై పైన క్లోజ్ అయింది అంటే నెక్స్ట్ వీక్ అంతా ఫాలో అవుతుంది. ఎందుకంటే డౌన్ ట్రెండ్ మార్కెట్ లో ఓకే, మంగళవారం రోజు కనుక ఒక హై లెవెల్ అంటే మండే దాటి పైన క్లోజ్ అయితే మార్కెట్ లో ప్రతి నేను ఒక వీడియో స్పెషల్ వీడియో చేస్తాను, కొద్దిగా క్లారిటీగా మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు షార్ట్ గా చెప్పేస్తే మీకు అర్థం కాదు. సో నెక్స్ట్ మనం వెళ్దాం. రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఏదైనా hero zero call option chain analysis కూడా చేస్తూ మనం మాట్లాడుకునే ముందు Reliance power and Reliance infra షేర్లు ఈ రోజు 5% వరకు పడిపోయినాయి. లోయర్ సర్క్యూట్ ని తాకినాయి. ఇది పెద్ద న్యూస్ గా మార్కెట్ లో ఉంది ప్రజెంట్. రిలయన్స్ పవర్ 46.46 కి, రిలయన్స్ ఇన్ఫ్రా 275.65 కి పడిపోయాయి. రీజన్ ఏంటంటే ఎస్బీఐ కంప్లైంట్ ఆధారంగా రిలయన్స్ కమ్యూనికేషన్ సంబంధించిన 2,929 కోట్లు బ్యాంక్ ఫ్రాడ్ కేసు మీద ఇటీవల సిబిఐ అనిల్ అంబానీ గారి ఇంట్లో మరియు ఆర్కమ్ ఆఫీస్ లో సెర్చ్ చేసింది అనమాట. ఓకే, కానీ రిలయన్స్ పవర్ మరియు రిలయన్స్ ఇన్ఫ్రా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈ సిబిఐ కేసు మా కంపెనీల financials, governance, business operations మీద ఎటువంటి ప్రభావం లేదు. అంబానీ గారు గత 3.5 సంవత్సరాలుగా మా బోర్డులో లేరు. మా కంపెనీ పూర్తిగా ఇండిపెండెంట్ గా నడుస్తున్నాయి. అదే కాకుండా ఆర్కమ్ కేసు ఇప్పటికే ఎన్ఎస్ఎల్టీ మరియు సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది. ఎస్బీఐ క్రెడిట్ కమిటీ సూపర్విజన్ లో కూడా నడుస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. అందువల్ల ఇన్వెస్టర్స్ కి అష్యూరెన్స్ ఉంది, రిలయన్స్ పవర్ అండ్ రిలయన్స్ ఇన్ఫ్రాకి ఆర్కమ్ ఫ్రాడ్ కేసుకి డైరెక్ట్ సంబంధం లేదు అని, కానీ మార్కెట్లో ప్యానిక్ వలన స్టాక్స్ పడిపోయాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నజారా, మీరు విన్నారు కదా, నజారా షేర్, నజారా టెక్నాలజీ షేర్ నుండి రాకేష్ జుంజున్వాలా రీసెంట్ గా ఎగ్జిట్ ఇప్పుడు పెద్ద పొలిటికల్ కాంట్రవర్సీకి కారణమైందన్నమాట. రేఖా జుంజున్వాలా తన లేట్ హస్బెండ్ అయిన రాకేష్ జుంజున్వాలా గారి దగ్గర నుండి వారసత్వంగా వచ్చిన స్టేక్ నజారాలో ప్రముఖ షేర్ హోల్డర్. మార్చి 2025 ఎండింగ్ కి ఆమె దగ్గర 61.8 లక్షల షేర్లు, అంటే కంపెనీలో 7.6%గా ఉండేది. కానీ జూన్ నాటికి ఆమె పూర్తిగా ఎగ్జిట్ అయింది ఆ షేర్లలో. ఫ్యామిలీ ఎంటిటీ ద్వారా అన్ని షేర్స్ అమ్మేసింది. యావరేజ్ ధర సుమారు 1000 2025 ప్రతి షేర్కి. అయితే ఇదంతా బానే ఉంది. సో కాంట్రవర్సీ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్ లో ఆన్లైన్ గేమింగ్ బిల్లు 2025 తీసుకొచ్చారు, రియల్ మనీ గేమింగ్ బ్యాన్ చేస్తూ. దాంతో నజారా షేర్స్ కుప్పకూలాయి. బట్ ఈమెం చేసిందంటే మనకి ముందే ఆమె షేర్స్ ని అమ్మేసి, సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు పొలిటికల్ అటాక్ ఏమవుతుందంటే, ఇదే విషయంపై టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా గారు రేఖా జుంజున్వాలాపై తీవ్ర విమర్శలు చేశారు. ఇది pure insider trading, market manipulation అని చెప్పి ఆరోపించారు. అందువల్ల రాకేష్ జుంజున్వాలా టైమ్లీ ఎగ్జిట్ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. నిజంగా ఇన్సైడర్ ట్రేడింగ్ నా లేక కేవలం కోఇన్సిడెంట్ అనా అనేది మార్కెట్ లో క్యూరియాసిటీ పెరుగుతుంది. సో రాబోయే రోజుల్లో ఏది కరెక్ట్ గా జరిగిందనే విషయము డెఫినెట్ గా మనకి తెలుస్తుంది. ఓకే, సో ఈ వీడియో చూస్తూనే కాకుండా లైవ్ మార్కెట్ లో మన అప్డేట్స్ కూడా మీరు తీసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఏ విధంగా జాయిన్ అవ్వాలి అని చెప్పే పాయింట్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చాలా సింపుల్ గా ఉంటుంది, ఏం లేదు. ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద మీకు టైటిల్ కనిపిస్తుంది. ఈ టైటిల్ కింద మీకు ఇక్కడ మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ మోర్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఉచిత live market updates join Telegram channel అని చెప్పి ఒక లింక్ ఉంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయగానే మన టెలిగ్రామ్ ఛానల్లోకి వచ్చేస్తారు. డైరెక్ట్ గా ఛానల్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది. మీకు ఇక్కడ జాయిన్ బటన్ ఉంటుంది, ఆ బటన్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. దీంట్లో ఆల్ స్టాక్స్ యొక్క లైవ్ మార్కెట్ లో వచ్చే అప్డేట్స్ అన్ని కూడా దీంట్లో వస్తాయి. అదే విధంగా ఇండెక్స్ యొక్క నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ దేంట్లో మంచి మూవ్మెంట్ ఉందో దాంట్లో కూడా కొన్ని లెవెల్స్, ప్రైస్ యాక్షన్ లెవెల్స్ కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో లైవ్ మార్కెట్ లో ఏ విధమైన అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఇప్పుడే జాయిన్ అయిపోండి. సో మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సెన్సెక్స్ అనాలిసిస్ చేసుకోబోతాం. ఆప్షన్ చైన్ లోకి వచ్చాం. సో ఆప్షన్ చైన్ లో 81,600 ATM కనిపిస్తుంది. సో ప్రతి 100 రూపాయలకు ఒక స్ట్రైక్ ప్రైస్ ఉంది కదా, అంటే ప్రతి ఒక్క ఆప్షన్ ప్రీమియం కి 100 రూపాయలు ఉండాలి. ఇక్కడ 112 ఉంది, అంటే ఇక్కడ 12 రూపాయలు ఎక్కువ ఉంది పుట్ సైడ్. కాల్ సైడ్ 112 రూపాయలు ఎక్కువ. సో కాల్ సైడ్ ప్రీమియమ్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, పుట్ సైడ్ ప్రీమియం తక్కువ ఉంది. ఇప్పుడు మార్కెట్ యొక్క అంచనా ఏంటంటే, మార్కెట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నప్పుడు in case market gap up open అయితే ప్రీమియమ్స్ బాగా పెరిగిపోతాయి, అవునా? సో ప్రీమియం బాగా పెరిగిపోతుంది కాబట్టి అక్యుములేట్ జరుగుతుంది. అక్యుములేట్ జరిగి అప్పుడు మార్కెట్ మళ్ళీ కిందకి వచ్చి పుట్స్ ని యావరేజ్ చేస్తుంది. సో ఆ విధంగా జరుగుతుంది. లేదు ఫస్ట్ పుట్ ని రేజ్ చేసింది అంటే మార్కెట్ పడింది అనుకో, మార్కెట్ పట్టినప్పుడు పుట్లు రేజ్ అవుతాయి. ఈ పుట్లు రేజ్ అయినప్పుడు కంపారిటివ్లీ కాల్లో ఉన్న ప్రీమియమ్స్ కన్నా ఈ రేజ్ అయినా కూడా కాల్స్ లో ఉన్న ప్రీమియం కన్నా తక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా మార్కెట్ పడి, ఓకే, అంటే ఆల్మోస్ట్ ఒక 300 పాయింట్లు పడి, ఓపెనింగ్ కాడి నుంచి 300 పాయింట్లు పడి అప్పుడు మార్కెట్ అడ్జస్ట్మెంట్స్ ప్రకారము మార్కెట్ రివర్స్ అవ్వాలా, మళ్ళీ కంటిన్యూ చేయాలా, అదే సైడ్ వేస్ ట్రేడ్ అవ్వాలా అనే పాయింట్ జరుగుతుంది. నేను ఆప్షన్ చైన్ అనాలిసిస్ చెప్తున్నాను. యాజ్ it is గా జరగడానికి అవకాశం అయితే లేదు, జరిగితే వెల్ అండ్ గుడ్. మనం 15 నిమిషాల టైం ఫ్రేమ్ లోకి వచ్చేసాం, ఇంట్రాడే అనాలిసిస్ చేసుకోబోతుంది. ఈ లెవెల్ దాటలేదు మార్కెట్. 81,800 రేపటికి రెసిస్టెన్స్ లెవెల్ 81,800. ఇదే ఇంపార్టెంట్ లెవెల్. ఇది 81,800 రెసిస్టెన్స్ లెవెల్. పైకి వెళ్ళాలి నిజంగా అనుకుంటే పైన ఓపెన్ అయి పైన క్లోజ్ అవ్వాలి, అంతేగాని ఫ్లాట్ ఓపెన్ అయి పైన క్లోజ్ అవ్వకూడదు. ఇలా క్లోజ్ అయితే మార్కెట్ బుల్లిష్ మూవ్ రాదు. డైరెక్ట్ గా మార్కెట్ 81,800 పైన ఓపెన్ అవ్వాలి, పైన క్లోజ్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మార్కెట్ లో బుల్లిష్నెస్. అలా జరిగితే మాత్రం హైయెస్ట్ వాల్యూమ్ అయితే కంపల్సరీ ఉంటుంది ఫస్ట్ 15 నిమిషాలకి. సపోర్ట్ లెవెల్ 81,600, 600 దాటిందంటే మార్కెట్ లో ఫాల్. ఇక్కడ కూడా 81,500 దాటిందంటే మనం ఏం చెప్పాం, ఓపెనింగ్ నుంచి మార్కెట్ 300 పాయింట్లు అని చెప్పాం. ఇన్ కేస్ 81,600 దగ్గర ఓపెన్ అయితే 81,300 వరకు మార్కెట్ వచ్చిన తర్వాత అప్పుడు మార్కెట్ లో ఒక డెసిషన్ పైకా లేకపోతే కిందకా, అది వాల్యూమ్ మీద ప్రైస్ యొక్క యాక్షన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ పాయింట్ల ప్రకారం ఆలోచించండి, మంచిగా అనాలిసిస్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా బెస్ట్ ఆపర్చునిటీ వస్తే ప్రాపర్ స్టాప్ లాస్ పెట్టుకుని మాత్రమే ట్రేడ్ చేయడం చేయండి. Telegram Channel తప్పకుండా ఉండండి. అలాగే వీడియోలో కంటెంట్ నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and good night.